ఈ నది కృష్ణా నది. ఈ కృష్ణా నది ఎక్కడి నుంచి వస్తుందంటే మహారాష్ట్ర మహాబలేశ్వరం, కర్ణాటక ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, సంగమేశ్వరం. మనకు కనిపించేది శ్రీశైలం డ్యామ్. ఈ డ్యామ్ ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్. లాస్ట్కి ఎక్కడ కలిసిందంటే కృష్ణా డిస్టిక్ హంసల దీవి అనే ప్లేస్లో సాగర్ సంగమం అవుతుందండి నది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పదహారు వందల కిలోమీటర్లు జర్నీ చేసింది. ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటంటే ఈ వాటర్ వచ్చే వైపుగా నెలకు పదహారు కిలోమీటర్ల బోట్లో ప్రయాణించినట్లయితే శ్రీ అక్క మహాదేవి కేవీసీ వెళ్ళొచ్చండి. విన్నారండి అక్క మహాదేవి? ఆమె కర్ణాటక ఆడపడుచు. పన్నెండవ శతాబ్దంలో ఈ మల్లికార్జున స్వామిని వివాహం చేసుకోవాలనే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన ఇంగోస్తగా నడుచుకుంటూ వచ్చి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని లక్ష సంవత్సరాల క్రితం ఏర్పడిన కేవీసీలో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసిందండి ఆ తల్లి. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక లింగాకారంలో దర్శనమిచ్చారు. మనమంతా లింగం దర్శనం కోసం వెళ్తాం. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం. ఆ కేవీస్ లోపల ఉండేది స్వయంభలింగం అంటాం. శ్రీశైలంలో ఉండే లింగానికి మనము లేదా పూజారులు వేల రూపాయలు పెట్టి అభిషేకం చేస్తామండి. ఆ కేవీస్ లోపల ఉండే లింగానికి ఎవరు అభిషేకం చేయండి అన్నమాట. ప్రకృతి సిద్ధంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొండలపై నుంచి డ్రాప్ డ్రాప్ అభిషేకం జరుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చండి. ఆ తల్లి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో స్వామివారి కంటే ముందు పెట్టారండి. మీలో ఎవరైనా స్వామివారి లోపల లింగాన్ని టచ్ చేసి ఉన్నారండి? ఎవరైనా లింగాన్ని టచ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళకైతేనే కనబడుతుంది గర్భగుడిలో విగ్రహాలు. లెఫ్ట్లో ఒక బ్లాక్ టచ్ ఉంటుందండి, ఆమె అక్క మహాదేవి. రిటర్న్లో రెండు ఉంటాయి సార్, హేమారెడ్డి మల్లమ్మ, సిద్ధిరామప్ప. వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళే. మనకలాగా మానవ జన్మెత్తినటువంటి మనుషులు. మనకలాంటి మానవ జన్మెత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి శ్రీశైలంలో స్వామివారి ముందు పెట్టారంటే వాళ్ళు ఎంత బతుకుపరలో ఒకసారి ఆలోచించండి సార్. ఇదే డ్యామ్ శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్ లేదా శ్రీశైలం ప్రాజెక్ట్ అంటామండి. దీని ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రపతిగా చేశారు కాబట్టి ఆయన హయాంలో డ్యామ్కి ఎక్కువ చేశారు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత డ్యామ్ ఆయన పేరు పెట్టడం జరిగింది సార్. పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు. ఎనభై మూడు నాటికి పూర్తయిందండి. ఈ డ్యామ్ కట్టడానికి ట్వంటీ ఇయర్స్ పెట్టిందండి. అప్పట్లో డ్యామ్కి అయిన ఖర్చు ఐదు వందల అరవై ఐదు కోట్లు అయింది సార్. డ్యామ్కి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదండి. రైట్ సైడ్ వచ్చి ఏపీ పవర్ హౌస్. ఒక్కసారి జనరేట్ అయిందంటే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ మెగావాట్స్ తయారవుతుంది సార్. సెవెన్ టర్బన్స్ ఉంటాయి, ఈచ్ వన్ టెన్ మెగావాట్స్. Left side వచ్చి తెలంగాణ. ఒక్కసారి జనరేట్ అయిందంటే nine hundred megawatts, six turbines ఉంటాయి, each one one fifty megawatts. ఈ ఏరియానే పాతాళ గంగా అంటారు. ఎందుకంటే కాశీ నుంచి గంగా నది అంతర్వాయువుగా ఇక్కడికి వచ్చిందండి, అందుకే పాతాళ గంగా అని పిలుస్తారు. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level వచ్చి ఎనిమిది వందల పది అడుగులు ఉందండి. చెట్లు మొదలు దాకా వాటర్ కనబడుతుంది, అక్కడ దాకా వస్తే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు సార్. అంతకు మించి అదనంగా వస్తే గేట్లు ఓపెన్ చేసి పవర్ ప్లాంట్ అంటే రన్ చేస్తారు. ఇక్కడ వాటర్ చూడడానికి గ్రీన్ కలర్లో ఉంది కదండి. కారణం ఏంటంటే చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు చాపం చేత నీటి అడుగున పచ్చల బండ అన్నాడంటండి. అందుకే వాటర్ గ్రీన్ కలర్లో ఉంటుంది. చేతిలోకి తీసుకున్న వాటర్ బాటిల్లో పట్టుకున్న డ్యామ్ బయటకు వెళ్ళినా ప్యూర్ వైట్గా ఉంటుందండి. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు.
మెయిన్ టెంపుల్లో దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక నందిని చూస్తారు కదండి. మెయిన్ టెంపుల్లో దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారి కంటే ముందు ఒక నంది ఉంది కదా, ఆ నందిని వచ్చేసి శనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది పాతాళ గంగలో ఒకటి ఉందండి. ఈ నందిని ఊబి బసవన్న అంటారు. ఈ రెండు కవలలని చెప్తారండి. డ్యామ్ కట్టకముందు ఈ నందిని దర్శనం చేసుకుని ఆ నందిని దర్శనం చేసుకునేవారండి. డ్యామ్ కట్టిన తర్వాత వాటర్లో స్టోరేజ్ మునిగిపోయింది. మనం శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, మనం బోట్ ఎక్కిన ప్లేస్లో కొండపైన పింక్ కలర్ గోపురం ఒకటి ఉంది సార్. అది వచ్చేసి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం అండి. పదహారో శతాబ్దంలో యుద్ధంలో తన సైన్యంలో బలం సాగ మనస్తాపం చెంది అమ్మవారి శక్తి కోసం ఆ ప్రదేశంలో కొంతకాలం తపస్సు చేశారండి. ఆయనకు గుర్తుగా మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆయన చరిత్ర అంతా అందులో ఉంటుంది. అక్కడ నుంచి ఒక కిలోమీటర్ ముందుకెళ్తే హేమారెడ్డి మల్లమ్మ కన్నీటి ఆశ్రమం. అమ్మవారి కన్నీటి ధర ఇప్పటికీ వస్తుందండి. పురోహితుల నిర్మాణం తీర్థంగా ఇస్తారు. Next check post. Check post దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచధార, అటకేశ్వరం, శిఖరం, నెక్స్ట్ డ్యామ్. శ్రీశైలం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ లాంగ్ జర్నీ చేసినట్లయితే ఇష్టకామేశ్వరి టెంపుల్ ఉందండి. భారతదేశంలో కల్లా ఒక ఒక టెంపుల్ అది శ్రీశైలం నల్లమల్ల ఫారెస్ట్లో. అక్కడ విశిష్టత ఏంటంటే వెళ్ళిన ప్రతి భక్తుడు అమ్మవారి నుదుట ఒక రాతికి బొట్టు పెట్టేటప్పుడు మన మానవ నుదుటిని బొట్టు పెడితే మన స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో ఆ ఫీలింగ్స్ అయితే కనపడతాయండి. ఎంతటి పవిత్రమైన ప్లేస్ అయితే ఆ విధంగా కనపడుతుందో ఒకసారి ఆలోచించండి. మన ఇష్ట ఇష్టాలు నెరవేరుతుంది కాబట్టి ఇష్టకామేశ్వర అమ్మవారిని పిలుస్తారండి. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే శిఖరం దగ్గర వన్ డే ఒక రోజు ముందు టికెట్ బుక్ చేసుకోవాలండి. మనిషికి వచ్చి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళు కమాండ్ వెహికల్ మీద తీసుకెళ్ళి తీసుకొస్తారు సార్. మీరు ఎన్నో వందల వేలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారండి. కుదిరితే స్వామి దర్శనం, లడ్డూ ప్రసాదాలు ఇలా బోటింగ్ చేస్తారు సార్. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వచ్చినా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఆంధీవేలో సాక్షి గణపతి టెంపుల్ ఉంది సార్. అక్కడ మీ గోత్రనామాలు చెప్పుకుని రావాలండి. ఎందుకంటే కైలాసంలో తన తండ్రి శివుడెదుట శ్రీశైలం ఎవరు వచ్చారు ఎవరెవరు రాలేదని సాక్ష్యం పలుకుతారంట సార్. మీరు వినే ఉంటారు, ఈ పాతాళగంగలో స్నానం చేసినా ఈ నీళ్లు తల మీద చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయని గ్రంథాలు చెప్తాయండి. ఇవి ఎవరూ కల్పించినవి కాదు సార్. ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామి అమ్మవారిని దర్శించేసుకుని పాపమోక్షం పొందినట్టు గ్రంథాలు చెప్తాయి సార్. ఓకే సార్, ఇక్కడ విషయాలే తీస్తారు. నేనైతే గైడ్ని కాదు సార్, బోట్ ఆపరేటర్ని. ఏదో తక్కువ జీతాల వల్ల తెలుసున్న విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మా సర్వీస్ మీకు మనస్ఫూర్తిగా నచ్చితే సంతోషంగా టిప్ ఇచ్చే తీసుకుంటాను సార్. శ్రీశైలం వచ్చినందుకు స్వామి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. చెప్పులు తీయండి సార్ అంతా.